ఒకప్పుడు విదర్భం అనే పెద్ద నగరానికి ఇంద్రసేనుడు అనే రాజు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, న్యాయపరుడు కూడా. ఆ రాజుకు చంద్రసేనుడు అనే మంచి మిత్రుడు ఉండేవాడు. ఇద్దరూ చిన్ననాటి నుండి మంచి స్నేహితులే. ఒకరోజు ఒక ముని రాజుకి ఒక అందమైన నాగమణి వజ్రం ఇచ్చాడు. ముని అన్నాడు, మహారాజా, ఈ వజ్రం ఎవరికి ఉంటే వాళ్లకి ఎప్పుడూ అపజయం రాదు. రాజు చాలా సంతోషపడ్డాడు. ఆ వజ్రాన్ని తన పూజా గదిలో భద్రంగా ఉంచి తన ప్రాణం కంటే ఎక్కువగా కాపాడుకుంటుండేవాడు. కాని చంద్రసేనుడు ఆ వజ్రం గురించి తెలుసుకుని దాన్ని దొంగిలించాలని దురాలోచన చేశాడు. ఒక రాత్రి అందరూ నిద్రలో ఉన్నప్పుడు అతను మెల్లగా పూజా గదిలోకి వెళ్ళి నాగమణి వజ్రం దొంగిలించాడు. మరుసటి రోజు ఉదయం రాజు చూశాడు. వజ్రం లేదు. రాజు చాలా బాధపడ్డాడు. వెంటనే మంత్రి సలహాతో రాజు అందరినీ పిలిపించాడు. మన వజ్రం దొంగిలించబడింది, ఎవరు దొంగో కనుక్కోవాలి అని అన్నాడు. రాజు చెప్పాడు, మన కోటలో ఒక మసికుండ ఉంది. దొంగ ఆ కుండను తాకితే వెంటనే మసి పడుతుంది. అప్పుడు దొంగ ఎవరో తెలిసిపోతుంది. అందరూ ఒక్కొక్కరుగా వెళ్లి కుండను తాకి వచ్చారు. అందరి చేతులకు మసి పట్టింది. కాని చంద్రసేనుడు మాత్రం ఇలా అనుకున్నాడు, నేను కుండను తాకకపోతే పట్టుకోలేరు అని మెల్లగా తిరిగి వచ్చాడు. తరువాత రాజు అందరి చేతులు చూశాడు. అందరి చేతులకు మసి పట్టింది. కాని చంద్రసేనుడి చేతికి మాత్రం మసిలేదు. రాజు అప్పుడు అర్థం చేసుకున్నాడు, అతడే దొంగ. భటులు చంద్రసేనుడిని పట్టుకున్నారు. వజ్రం తిరిగి రాజుకి తీసుకొచ్చారు. రాజు అతనికి తగిన శిక్ష విధించాడు. అలా ఆ మసికుండ దొంగను పట్టింది. పిల్లలు, ఈ కథ మనకి చెబుతున్న పాఠం ఏంటంటే, ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి. దొంగతనం చేసినా చివరికి నిజం బయటపడుతుందనే విషయానికి గుర్తు పెట్టుకోండి.